నా జీవితంలో కోట్లు పెట్టినా కొనలేని కుర్చీ నా కష్టాలన్నీ ఒక్కొక్కటిగా పేర్చి నా జీవితాన్ని మార్చినటువంటి ఈ ప్రదేశం. ఇక మీ ముందుకు ఈ స్థానంలో ఉన్నానంటే ఈ స్థలమే కారణం. అందుకే నేను అంటాను ఎప్పుడు, ఈ మట్టిలో ఏందో తెలియని ఆత్మవిశ్వాసం ఉంది అని నాకు అనిపిస్తుంది. ఈ మట్టిలో కూర్చొని తిన్న వేరుశనగ కాయలు నేడు ఏది తిన్నా దానికంటే తక్కువే. ఇక్కడ వీచే చల్లని గాలి మనసుకు ఎంత హాయినిస్తుంది అంటే, ముందుకు నడవండి అని పదే పదే పదా పదా ముందుకు నాలాగా సాగిపో అని తనతో కలిసి పరుగులు పెట్టించింది. ఫలితం వచ్చేంత వరకు ఆగిపోవడం కాదు సుమా, సాగిపోవడమే అని ఆత్మవిశ్వాసాన్ని నింపింది. ఎందుకే నా జీవితం అనేటువంటిది ఈ ప్లేస్ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. నేను నా జీవితానికి ప్రకృతిలో ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడు, నేచర్ is a teacher అనేటువంటిది మనం అందరం చదువుకున్నాము. కానీ ఈ ప్లేస్ని చూస్తుంటే నా మది పులకరిస్తుంది. ఎప్పుడన్నా భాగ్యనగరం వస్తే ఓయూ క్యాంపస్లో ఈ ప్లేస్ను తప్పకుండా నేను అక్కడ వచ్చి కొద్దిసేపు ఆస్వాదిస్తే తప్పకుండా నా మనసు ప్రశాంతత, నేను పడ్డటువంటి కష్టము, ఆకలి కడుపుతో ఉన్నటువంటి అవన్నీ కూడా మధుర జ్ఞాపకాలుగా మారిపోయినాయి. ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు కూడా అలా అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నేను నా జీవితంలో పీజీ పరీక్షలు ఇక్కడి నుంచే చదివి రాశాను. టెట్ ఎగ్జామ్ ఇక్కడి నుంచే చదివి రాశాను. అదేవిధంగా డిఎస్సి ఎగ్జామ్ ఇక్కడి నుంచే కూర్చొని చదివి రాశాను. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది తమ యొక్క జీవితాలు నిర్మించుకోవడానికి ఉన్నటువంటి ఈ యొక్క ప్రదేశాన్ని తప్పకుండా మదిలో నిలుపుకొని 100% జీవితంలో సక్సెస్ సాధించే దిశగా మన ప్రయాణం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. ఎందుకో కానీ నాకైతే ఈ ప్రదేశాన్ని చూసినప్పుడు శ్రమ, సమయం, ఆత్మవిశ్వాసం ఈ మూడింట్లో ఏది లేకున్నా లక్ష్యం చేరుకోవడం కష్టమవుతుంది సుమా అని ఎప్పుడు జ్ఞాపకం వస్తుంది. నడిచే దూరాన్ని గడిచిన కాలాన్ని లెక్క పెడితే నడవాల్సిన దూరము భారం అవుతుంది, చదవాల్సిన కాలం భయపెడుతుంది. మనం భయపడితే జయం అనేటువంటిది రాదు అనేటువంటిది ఈ ప్రగాఢ విశ్వాసాన్ని ఈ మట్టి నాకు నేర్పించింది. నా జీవితంలో నేను పడ్డటువంటి ఫియర్స్, నా కంట్లో నుంచి వచ్చినటువంటి టీయర్స్, లైఫ్లో నేను గడిపిన ఇయర్స్, ఈ మూడు నా జీవితంలో నాకు చాలా నేర్పించాయి. మన జీవితంలో మనం ఎంత కష్టపడ్డాము అనేటువంటిది ఈ సమాజానికి అవసరం లేదు. కానీ ఇప్పుడున్నటువంటి నీ యొక్క పొజిషన్ని బట్టి గౌరవ మర్యాదలు అనేటువంటిది మనకు లభిస్తాయండి. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో కష్టమైనటువంటిది అన్నీ కూడా తీపి జ్ఞాపకాలుగా మీ జీవితంలో కూడా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
గెలవచ్చు కానీ గర్వపడకు సుమా, భయపడొచ్చు కానీ పారిపోకూడదు సుమా, ఓడిపోవచ్చు కానీ కుంగిపోకూడదు సుమా. జీవితం అన్నాక అన్నీ ఉంటాయి, వాటిని తట్టుకొని నిలబడాలి, నెట్టుకొని రాగలగాలి. అప్పుడే నువ్వు అనుకున్న ఆలోచనతోటి అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటావు. మీ అమ్మా నాన్న కళ్ళలో ఆనంద బాష్పాలు వచ్చేటట్టు, నీకు దూరమైనటువంటి బంధువులందరూ కూడా దగ్గరకు వచ్చి శభాష్ అని చెప్పే విధంగా, నువ్వంటే శత్రువుగా భావించిన వాళ్ళు అతను నా మిత్రుడు అని చెప్పుకునేటానికి దగ్గరికి వచ్చి నిన్ను భుజం తట్టేటట్టుగా నీ గమ్యం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంతో అర్ధ ఆకలితోటి చదువుతున్నటువంటి అనేక మంది జీవితాలను మార్చినటువంటి ఈ ప్రాంతం నాకు మాత్రం స్వర్గసీమే. మీ జీవితాలలో కూడా ఇలాంటి ప్రదేశం ఉండొచ్చు. ఇక్కడ చదివినటువంటి వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. మనం స్థానికంగా ఉండాలి, మన ఆలోచన అంతర్జాతీయంగా ఉండాలి. మనమంటే ఏందో ఈ సమాజానికి చెప్పాల్సినటువంటి అవసరం లేదు మిత్రమా. ఈ సమాజంలో నువ్వేంటో ఏంటో చూపించుకునేటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఎంతోమంది జీవితాలను మార్చినటువంటి ఈ కుర్చే నా జీవితాన్ని కూడా మార్చింది, మీకు కూడా మార్చబోతున్నది అనేటువంటిది ప్రగాఢ విశ్వాసాన్ని తెలియజేస్తూ, తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క ప్రదేశంలో ఒక రకమైనటువంటి అనుబంధం ఉంటుంది. ఎందుకో నాకు తెలియదు, నా మనసు ఈ ప్రదేశంతో చాలా అనుబంధాన్ని పెంచుకున్నది, నా జీవితాన్ని నిర్మించుకున్నది. సో ఒక్కొక్కరికి ఒక్కోటి స్వర్గసీమ అయితే నాకు కనిపిస్తున్న ఈ స్థలమే నాకు స్వర్గసీమ. అలాంటి ప్రదేశంలో గడపడం అనేటువంటిది చాలా ఇష్టం. ఎందుకో కానీ నేను ఈ వీడియో పెట్టాలనుకోలేదు, కానీ నా మనసు ప్రశాంతంగా అనిపించింది. మరికొందరి జీవితాన్ని కూడా జీవితాన్నిచ్చే జీతాన్నిచ్చేటువంటి ప్లేస్కు మీ జీవితం కొనసాగాలని, కష్టపడుతున్నటువంటి వారందరికీ కూడా 100% ఉద్యోగం లభించాలని, మీ విజయం సక్సెస్ అనేటువంటిది మీ దగ్గరికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే తప్పకుండా ఈ ప్రదేశంలో కూర్చొని ఆస్వాదిస్తూ చదువుకునే మరికొన్ని రోజులు నా జీవితంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పకుండా మీరు సక్సెస్ సాధించగలుగుతారు. మీ అమ్మా నాన్న కళ్ళలో ఆనంద బాష్పాలు చూసేటువంటి రోజు, శబాష్ ఇలాంటి కొడుకును కన్నాను, ఇలాంటి కూతురు కన్నాను అనేటట్టుగా మీ జీవితం ఉండాలని మనస్ఫూర్తిగా Sreenu English Club అని యూట్యూబ్ ఛానల్ కోరుకుంటుంది. ఎందుకో కానీ పల్లెటూర్లలో ఉన్నాము, మాకేం తెలియదు అనేటువంటి చాలామందికి ఈ యొక్క ప్రదేశం అనేటువంటిది పల్లెటూర్లలో ఉన్నటువంటి మీకు ప్రతిభ గల పిడుగులుగా మార్చడానికి నేనున్నానని పిలుస్తుంది. తప్పకుండా అలాంటి పిలుపు ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. ఆ గెలుపు మలుపు చూడాలంటే కష్టపడటం మాత్రమే మనకు తెలుసు. నా కష్టానికి ప్రతిఫలం ఇచ్చిన ఈ మట్టి సువాసనకు నా పాదాభివందనం తెలియజేస్తూ, వీలైతే తప్పకుండా ఇలాంటి ప్రదేశాన్ని మీరు చదువుకునే ప్రదేశంగా మార్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకో తెలియదు తెలంగాణ ఉద్యమము ఇక్కడి నుంచే మనం పోరాటం చేసినాము, ఆరాటపడ్డాము, ఫలితంగా ఫలితం అనేటువంటిది వచ్చింది. అదే రకంగా నా జీవితాన్ని కూడా ఫలితం అందించినటువంటి ఈ ప్రదేశానికి మరొక్కసారి పాదాభివందనం చేస్తూ మీ అందరికీ all the best. Thanks for watching. All the best. Bye. See you.